Please do subscribe to Prajabheri News Channel.
ఏ అటు పోతాను, ముందటికో.
45, 25 మందికి ఒక బాత్రూమ్ ఉందా? ఉన్నదా? ప్రతి 25 మెంబర్కి ఒక బాత్రూమ్ ఉందా? అంటే మొత్తం ఎంతమంది 600 మంది? ఈ మరి మనం కొట్లాడుతున్నాం అంటే విద్యార్థి పక్షాన, విద్యార్థి హక్కుల కోసం కొట్లాడుతున్నాం. ఈరోజు మెంబర్షిప్ కోసం వచ్చినాం కాబట్టి మీ అందరూ మా పీడిఎస్ సంఘంలో మెంబర్షిప్
అదే బాత్రూమ్స్ లేదా టీచర్ ఫ్యాకల్టీ ఉన్నారా లేదా, టైంకి వస్తున్నారా లేదా, క్లాసులు.
Justice!
We want We want We want We want We want We want.
Justice! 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 Justice!
పాఠశాలలో ఉన్న సమస్యలు వెంటనే పరిష్కరించాలి.
పరిష్కరించాలి,
పాఠశాలలో ఉన్న సమస్యలు వెంటనే
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
We want We want.
Justice! Justice!
Kotagalli girls college కొత్త బిల్డింగ్లను నిర్మించాలి.
నిర్మించాలి,
కొత్త బిల్డింగ్లను We want We want We want.
నిర్మించాలి. Justice! Justice! Justice!
మీరు అందరూ అనాలి.
పరిష్కరించాలి. కోటగల్లి స్కూల్ సమస్యలు వెంటనే పరిష్కరించాలి.
We want We want
Justice! Justice!
We want తమ్మి అందరు We want We want We want Kotagalli స్కూల్లో ఉన్న సమస్యలు వెంటనే
Justice! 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 పరిష్కరించాలి, పరిష్కరించాలి.
కోటగల్లి స్కూల్లో నెలకొన్న సమస్యలు వెంటనే
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
We want We want We want We want.
Justice! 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 Justice!
నిర్మించాలి కొత్త బిల్డింగ్లను, నిర్మించాలి కొత్త బిల్డింగ్లను, We want We want.
నిర్మించాలి, నిర్మించాలి. నిర్మించాలి, నిర్మించాలి. Justice! Justice!
పుస్తకాలు, యూనిఫామ్ సమయానికి
కేటాయించాలి.
గర్ల్స్ పాఠశాలలో అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలను వెంటనే పరిష్కరించాలని పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం. గతంలోనే ఒక విద్యార్థి కూడా మొత్తం ఇక్కడ వర్షాకాలంలో చాకొట్టేసి చనిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటి వరకు కూడా కొత్త బిల్డింగ్ ఈరోజు నిర్మించినటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఇక్కడ టీచర్లు సమయ పాలన ఈరోజు పాటించడం లేదు. విద్యార్థులకు నాణ్యమైన చదువు కూడా ఈరోజు పెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. మధ్యాహ్న భోజనం కూడా మొత్తం కడగకుండా ఈరోజు కూరగాయలను కోసి ఈరోజు వండి పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. గతంలోనే ఫుడ్ పాయిజన్ అయిన ఘటనలు ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో ఉన్నాయి. ఇప్పుడు కూడా అదే పునరావృతం అవడానికి ఇటువంటి చర్యలు తీసుకుంటున్నారు. ఈరోజు ఎంఈఓ గారు ఇన్ఛార్జ్ ఉన్నా కానీ ఈరోజు సమస్యలు ఈరోజు పరిష్కరించలేదు. అనేక ఆ క్లాస్ రూమ్లలో ఈరోజు బెంచీలు లేక, ఈరోజు అక్కడ ఫ్యాన్లు లేక విద్యార్థులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. చాలా మందికి ఈరోజు పుస్తకాలు, యూనిఫామ్స్ ఈరోజు రాక అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా టాయిలెట్స్, బాత్రూమ్లు ఈరోజు లేక విద్యార్థులు అవస్థలు పడుతున్నారు. కాబట్టి వెంటనే ఈ సమస్యను రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని ఈరోజు పీడిఎస్గా మేము డిమాండ్ చేస్తున్నాం.